ఓం శ్రీ గురుభ్యో నమః. సుందరకాండ సప్తాహ పారాయణలో భాగంగా ఈరోజు మూడవ రోజు పారాయణ క్రమాన్ని చూద్దాం. మూడవ రోజు పద్దెనిమిదవ సర్గ నుండి ఇరవై ఏడవ సర్గ వరకు పారాయణ చేసుకోవాల్సి ఉంటుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. hanuman అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మూడు జాముల రేయి గడువగా నాలుగవ జాము నడుచుచుండగా మంగళవాద్య మనోహర ధ్వనులు లంకేశ్వరుని మేలు కొలుపులు క్రతువులు నర్చు షడంగ వేద విధుల స్వరయుత శబ్ద తరంగ ఘోషలు శోభిల్లు సింసుపాశాఖలందున మారుతి కూర్చుని ఆలకించెను. రావణాసురుడు శాస్త్రోక్తముగా వేకువనే విధులన్నీయునర్చెను. మదోత్కతుడై మదన తాపమున మరి మరి సీతను మదిలో నెంచెను. పలువురు కాంతలు పరిసేవింపగ రత్నకాంతులు దిశల నుండ నిండగా దశకంఠుడు దేదీప్యమానముగా వెడలను అశోకవనము చేరగా జలమును నింపిన భృంగారములతో కొందరు యువతలు ముందు నడువగా కాంచన దీపస్తంభములతో కొందరు కాంతలు వెంట నడువగా ఛత్రచామర మధుపాత్రలతో కొందరు రమణులు తోడు నడువగా దశకంఠుడు దేదీప్యమానముగా వెడలను అశోకవనము చేరగా లంకేశునితో వెడలిరి సతులు మేఘము వెంట విద్యుల్లతల వలె మధువు గ్రోలిన పద్మముఖుల ముంగురులు రేగె భృంగముల వలె క్రీడల తేలిన కామినీమణుల నిద్రలేమి పడు అడుగులు తూలే దశకంఠుడు దేదీప్యమానముగా వెడలను అశోకవనము చేరగా మందగమనల అందెల రవళులు ఒడ్డాణపు చిరుగజ్జల రవములు మెల్లమెల్లగా చేరువ కాగా మారుతిగాంచెను ఆశ్చర్యముగా. నూర్గురు భార్యలు సురకన్యల వలె పరిసేవింపగ దేవేంద్రుని వలె దశకంఠుడు దేదీప్యమానముగా చేరెను అశోకవనము వేగముగా.
జీరాడెడు ఉత్తరీయమునుగని విలాసమున కైదండగాగొని ఏతెంచెడు మహాబలశాలిని తపోధనుని విశ్రవసుకుమారుని మధువు గ్రోలి మత్తిల్లిన వాని రక్తారుణ విశాల నేత్రుని అంతటి యశో విశాలుని కనుగొని మారుతి దలచె దశకంఠుడేనని. రావణ్ణి చూడవేడుక కలిగి క్రింద కొమ్మలకు మారుతి జరిగెను. లంకేశుని మహాతేజముగని మారుతి గూడ విభ్రాంతి చెందెను. దశకంఠుడు సమీపించి నిలిచెను, సీతపైననే చూపులు నిలిపెను. సుడిగాలిబడిన కదళీ తరువు వలె కటిక నేలపై జానకి తూలే. శ్రీ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. దిశలు దహించే అగ్ని ఐదోచె చేజిక్కిన నాగకన్య ఐదోచే నలువంకల రక్షణకై చూచే మనమున రాముని నమ్రత గొలిచే తొడలు చేర్చుకుని కడుపును దాచే కరములు ముడిచి చనుగవగాచే సుడిగాలిబడిన కదళీ తరువు వలె కటిక నేలపై జానకి తూలే. శ్రీ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. రావణుడు సీతతో: ఓ సీతా ఓ పద్మనేత్ర, నా చింత నీకు ఏల చింత, ఎక్కడి రాముడు ఎక్కడి అయోధ్య, ఎందుకోసమీ వనవాసవ్యథ, నవయౌవన త్రిలోక సుందరి నీకెందుకు ఈ మునివేషధారి అని రావణుడు కామాంధుడై నిలిచే నోటికి వచ్చినదెల్ల పలికే. సిగ్గెందుకు ఓ మోహనాంగి, చేసుకొందు నిను నా అర్ధాంగి, భయమెందుకు ఇందెవ్వరు లేరు, దాచుకొనకు నీ అందాల తీరు, పరకాంతల హరించి రమించుట పరమధర్మము మా కులమంతట అని రావణుడు కామాంధుడై నిలిచే నోటికి వచ్చినదెల్ల పలికే. మాసిన పీతవసనమును దాల్చుట నేలబరుండుట ఉపవాసముండుట దీనముగా లోలోన కుందుట సుముఖముగా మాటాడకుండుట అందము కాదు ఆనందము కాదు మళ్ళిన వయసు మళ్ళీ రాదు అని రావణుడు కామాంధుడై నిలిచే నోటికి వచ్చినదెల్ల పలికే. దివ్యసుందరీ లేరు నీకు సరి ముల్లోకముల నీకు నీవే సరి, సృష్టికర్త తన చతురతనంతను పొందుపరచి సృజించెను నిను, అదను దాటిన మృదుసలులైన నిదురబోరు నీ సొగసులుగాంచిన అని రావణుడు కామాంధుడై నిలిచె నోటికి వచ్చినదెల్ల పలికే. బంగారు పాత్రల మధుర రసాలు మణిమయ రత్న సువర్ణ భూషలు చిత్ర విచిత్రమౌ దివ్యాంబరములు కాలగరు సుగంధ ధూపములు నృత్యగీతములు మృదుతల్పములు ననుగూడి పొందు స్వర్గ సుఖములు అని రావణుడు కామాంధుడై నిలచే నోటికి వచ్చినదెల్ల పలికే.
రాముడు నీకు సరిగాని వాడు, నిను సుఖపెట్టడు తను సుఖపడడు. గతి చెడి వనమున తిరుగుచుండెను, తిరిగి తిరిగి తుదకు రాలిపోయెను. మరచి పొమ్ము ఆ కొరగాని రాముని, వలచిరమ్మునను యశోవిశాలుని అని రావణుడు కామాంధుడై నిలిచె నోటికి వచ్చినదెల్ల పలికే. చారువృత్తపయోధర భోగిని చలిత లలిత సుమధ్య విభాగిని రతి విహార విశాల నితంబిని లీలాలోలిత నీలవేణి నన్ను గోరణి నిన్ను బలాత్కరించను, నన్ను కాదను నిన్ను కనికరించను అని రావణుడు కామాంధుడై నిలిచే నోటికి వచ్చినదెల్ల పలికే. రాముడు వచ్చుట నన్ను గెల్చుట నిన్ను పొందుట కలలోని మాట, బల విక్రమధన యశములందున అల్పుడు రాముడు నాముందెందున. యమకుబేర ఇంద్రాది దేవతల గెలచిన నాకిల నరభయమేలా అని రావణుడు కామాంధుడై నిలిచె నోటికి వచ్చినదెల్ల పలికే. చంద్రముఖీ నీపైని నా చూపు మరలకున్నదే మరి ఏ వైపు, చేసుకొందు నిన్ను పట్టపురాణిగా చూచుకొందు నా శుభముల రాశిగా. జలధి సమీప కుంజముల దేలి రమియింతమురమ్ము మధువును గ్రోలి అని రావణుడు కామాంధుడై నిల్చే నోటికి వచ్చినదెల్ల పలికే. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. sita రావణునితో. నిరతము పతినే మనమునదలుచుచు క్షణమొక యుగముగ కాలము గడుపుచు రావణ గర్వమదంబుల దృంచు రాముని శౌర్య ధైర్యముల దలచుచు శోకతప్తయై శిరమును వంచి తృణమును దృంచి తన ముందుంచి మారు పల్కె sita దీనస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. నను కామించుట మహాపాపము నీ కాంతలతో పొందుము సుఖము, నీ కాంతలు పరుల పాలైనప్పుడు యోచు యోచించుము నీ మనసెటులుండు. నీ సతులందున తనివి నొందక పరకాంతల ఆశించి నశించకు అని పల్కె sita దీనస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. తెలివి వల్కెదవు అతి వినయముగా హితులే లేరా నిజము తెలుపగా, సత్యవాక్కు నీకు హితము కాదని విభీషణాదులు మిన్నకుండిరా. నీ వంటి వాడు రాజయ్యనేని సర్వనాశము కాకుండునేమి అని పల్కె sita దీనస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. రవిలేని కాంతి ఎటులుండగలదు సీతారాముల విడదీయవలదు. రామచంద్రుని ప్రియసతి నేను నన్ను కోరుకొని పొందకు హాని, శ్రితజనపాలుని నా స్వామిని శరణు వేడుము మన్నింపుమని అని బల్కె sita దీనస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. రామలక్ష్మణులు లేని సమయమున అపహరించితివే నను ఆశ్రమమున, పురుష సింహముల గాలికి బెదిరి పారిపోతివి శునకము మాదిరి. యమకుబేర ఇంద్రాది దేవతల గెలిచిన నీకీ వంచనలేలా అని పల్కె sita దీనస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. ఓయి రావణ నా మాట వినుము, శ్రీరామునితో వైరము మానుము, శీఘ్రముగానను రాముని చేర్పుము, త్రికరణ శుద్ధిగా శరణు వేడుము, నిన్ను మన్నించి అనుగ్రహింపుమని కోరుకొందు నా కరుణామూర్తిని అని పల్కె sita దీనస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. శ్రీ hanuman గురుదేవులు నా ఎద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. రావణుడు సీతతో, ఓ sita, నీవెంత గడసరివే, ఎవరితో ఏమి పలుకుచుంటివే? ఎంతటి కర్ణ కఠోర వచనములు, ఎంతటి ఘోర అసభ్య దూషణలు, నీపై మోహమునను బంధించెను, లేకున్న నిన్ను వధించియుందును అని గర్జించెను ఘనతరగాత్రుడు క్రోధోద్దీప్తుడై దశకంఠుడు. నీకొసగిన ఏడాది గడువును రెండు నెలలలో తీరిపోవును, అంతదనుక నిన్నంటగరాను, ఈలోపున బాగోగులు కనుగొను, నను కాదను నిన్ను కనికరించను, పాకశాలకే పంపించెదను అని గర్జించెను ఘనతరగాత్రుడు క్రోధోద్దీప్తుడై దశకంఠుడు. నన్ను పతిగా వరింపని నిన్ను పాకశాలలో తరిగించెదను, రుచులు రుచులుగా వండించెదను, నోరూరగ విందారగించెదను, నాతో సుఖమో లేక మరణమో కోరుకొనుము నీకేది మోదమో అని గర్జించెను ఘనతరగాత్రుడు క్రోధోద్దీప్తుడై దశకంఠుడు. రావణుడాడిన కఠినోక్తులు విని రాణులందరూ నివ్వెరబోయిరి. దేవగంధర్వకాంతలెందరో తమలో తాము భీతి చెందిరి. కనుసైగలతో ముఖభంగులతో వైదేహినెంతో ఓరడించిరి. శోభిల్లు శింసుపాశాఖలందున మంటల గ్రక్కుచు మారుతిగాంచెను. sita రావణునితో, ఓ రావణా, నీ క్రొవ్విన నాలుక గిజగిజలాడి తెగిపడదేమి? కామాంధుడా, నీ క్రూరనేత్రములు గిరగిర తిరిగి రాలిపడవేమి? పతి ఆజ్ఞ లేక ఇటులుంటిగాని త్రుటిలో నిన్ను దహింపనాయేమి అని పల్కె sita దివ్యస్వరమున తృణము కన్న రావణుడే హీనమన. క్రోధాగ్నిరగుల రుసరుసలాడుచు కొరకొర జూచుచు నిప్పులు గ్రక్కుచు తన కాంతలెల్ల కలవరముందగ గర్జన చేయుచు దిక్కులదరగా సీతనటులైన ఒప్పించుడని ఒప్పుకొననిచో భక్షించుడని రావణాసురుడు ఆజ్ఞాపించెను కావలియుండిన అసురవనితలను. శృతిమించి పలుకు లంకేశునిగని ధాన్యమాలిని పతిని చేరుకొని కోరకయున్న sita ఎందుకని కోరికయున్న తనను పొందుమని వలపులొలుకగా పలుకులు పలికి తెలివిగా పతిని మరలించుకొని సతులందరితో వెడలెను హాయిగా దివ్య భవనమున సుఖములు తేలగా. శ్రీ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. రాక్షస వనితలు సీతతో. చతుర్ముఖ బ్రహ్మ మానసపుత్రుడు చతుర్థ ప్రజాపతి పులస్త్యుడు, పులస్త్యుని సుతుడు విశ్రవసుడు తేజోవంతుడు ఋషి సత్తముడు, విశ్రవసుని సుతుడు రావణుండు మహాబాహుడు దశకంఠుడు, అంతటి యశో విశాలుని గొనుమని రాక్షస వనితలు వేచిరి సీతను. దేవేంద్రాదులు దిక్పాలకులు లంకేశునానమిరజాలరు, సూర్యుడు తగుసరి ఎండగాయును వాయువు మెల్లగ చల్లగ వీచును, వరుణుడడలి సమవృష్టి నొసగును ఋతువులు నిత్య వసంతములీనును, అంతటి యశో విశాలుని గొనుమని రాక్షస వనితలు వేచిరి సీతను.
రాణులందరిలో మహారాణిగా రాణింపుము లంకేశుని రాణిగా. మండోదరి కన్న నిన్ను మిన్నగ రాక్షసేంద్రుడు ప్రేమించునుగా. దశకంఠుడు నిన్ను ప్రియతమ భార్యగా భావించుటయే నీ భాగ్యముగా. అంతటి యశో విశాలుని గొనుమని రాక్షస వనితలు వేచిరి సీతను. శ్రీ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. సీతా నీవు రాముని దలచుట నీకై నీవు కష్టాలు కోరుట అడవుల తిరిగెడు వల్కల దారి నిన్ను కాపాడ ఏమున్నది దారి. ఇంతట రాముని మరచుట మేలు ఇకపై నిన్ను రావణుడేలు అని బెదిరించిరి రాక్షస వనితలు సీతను వేచిరి క్రూర కర్మలు. మా పలుకులు సమ్మతింపవేని నీ మనసును మరల్చుకొనవేని నిన్ను హింసించి వధించెదము ముక్క ముక్కలుగా పంచుకొందము మధువు గ్రోలుచు ఆరగించెదము ఊరగాయవలె నంచుకొందుము అని బెదిరించిరి రాక్షస వనితలు సీతను వేచరి క్రూర కర్మలు. జయ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. సీత రాక్షస వనితలతో: ఓ నిశాచర వనితల్లారా, లోక విరుద్ధపు మాటలికేలా? మేము మానవులము, మీరు దానవులు. మీ రాజుకునే భార్యగా తగను. పతియే దైవము, సతికి సర్వము, చెదరని బంధము అది మా ధర్మము అని పల్కె sita దీనస్వరమున రాక్షస వనితల క్రూర వలయమున. నను వధింపుడు మీ శ్రమ తొలగు, నను భక్షింపుడు ఆకలి తీరు. నను హింసించి వధించి వేసినను దశకంఠుని వరింపనొల్లను. ఏమాత్రము మీ మాటలు వినను, ఏనాటికి మీ మాయలబడను అని పల్కె sita దీనస్వరమున రాక్షస వనితల క్రూర వలయమున. ఓ rama లక్ష్మణ వినరాదా ఈ sita కథ కష్టాలే కదా. రావణుండు నను హరించినాడు, లంకాపురమున బంధించినాడు, క్రూర రాక్షసుల నియమించినాడు, అడుగడుగున హింసించుచున్నాడు అని శోకించుచు జానకి తూలెను రాక్షస వనితల క్రూర వలయమున. ఏ పూర్వ పాప ఫలితమో కాని పాపాత్ముల పాలబడి తిని, రఘుకులోత్తముడు నను బ్రోవునని వేచి వేచి వేసారిపోతిని. ఎంతకాలమీ వృధా ప్రయాసము, ఆత్మహత్యయే నాకు శరణ్యము అని శోకించుచు జానకి తూలెను రాక్షస వనితల క్రూర వలయమున. శ్రీ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. రావణుండు నాకొసగిన గడువు రెండు నెలలలో తీరిపోవు. క్రూర రాక్షసులు ఆపై నన్ను హింసించెదరు కసి తీరగను. ఈ పాపులచే బలి అవుట కన్నా ఏ విషమో తినిపోవుట మిన్న అని శోకించుచు జానకి తూలెను రాక్షస వనితల క్రూర వలయమున. శ్రీ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
ఓ Sita, నీవెంత తెగువరివే, మాటకు మాట ఎదురాడగలవే, నిన్ను గోరుకను లంకేశ్వరునే కాదనగలిగియు బ్రతికియుంటివే. ఎంతకు నీవు మాకు లొంగవని వెంటనే పోయి విన్నవింతుమని కావలియున్న రాక్షసవనితలు కొందరు వెడలిరి రావణు కడకు. అందున్న ఒక వృద్ధ రాక్షసి తోటి రాక్షసుల ఆవల ద్రోసి, కావలెనన్న నన్ను వధింపుడు, సీతను మాత్రము హింసింపకుడు, దారుణమైన కలగంటి నేను దానవులకది ప్రళయం మేను అని తెలిపి త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. త్రిజట స్వప్న వృత్తాంతము. గజదంతములచే నిర్మితమైన వేయి హంసలతో వనరుగనున్న గగన మార్గమున ఎగురుచుండిన శ్రేష్టమైన ఒక శిబిక యందున శుక్లాంబరముల దాల్చిన వారు రామలక్ష్మణులు అగుపించినారు అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. నాలుగు దంతముల ఏనుగుపైన రామలక్ష్మణులు ఏతెంచినారు. వైదేహికి ఇరువంకల నిలిచి దివ్యతేజమున వెలుగొందినారు. మువ్వురతో ఆ మహాగజము లంకాపురిపై చేసెను పయనము అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. సాగరమందున ఉన్నతమైన స్వచ్ఛమైన గిరిశిఖరము పైన శుక్లాంబరము ధరించిన సీతను రామచంద్రుడు అంకము చేర్చెను. అవనీజాత రవిచంద్రులను చేతులారగ తాకుచుండెను అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. పాలకడలిలో తెల్లని ఒక గిరి, గిరిపై గిరివలి తెల్లని ఒక కరి, కరిపై మంగళకరమవు అంబారి, అంబారిపైన శ్రీరామమూర్తి చిరునగవులతో ఆసీనుడయ్యే జగదభిరాముడు పూర్వాభిముఖుడై అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. దేవతలందరూ పరిసేవింప, ఋషిగణంబులు అభిషేకింప, గంధర్వాదులు సంకీర్తింప, బ్రహ్మాదులు మునుముందును తింప, సీతారాముడు విష్ణుదేవుడై శోభిల్లెను కోటి సూర్యతేజుడై అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. బ్రహ్మము సత్యము జ్ఞానము తపము బీజము క్షేత్రము మూల కారణము సరసిజనాభుడు చతుర్భుజుడు శంఖచక్ర గదాయుధరుడు శ్రీవత్సాంకిత విశాలవక్షుడు శ్యామసుందరుడు సీతారాముడు అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. కలలో రావణాదులు. తైలమలదుకొని రావణాసురుడు నూనె ద్రాగుచు అగుపించినాడు. కాలాంబరమును ధరించినాడు, కరవీరమాల దాల్చినాడు, పుష్పకమందుండి నేలబడినాడు, కడకొక స్త్రీ చే ఈడ్వబడినాడు అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము.
రావణుండు వరాహము పైన, కుంభకర్ణుడు ఒంటెపైన, ఇంద్రజిత్తు మకరము పైన దక్షిణ దిశగా పడిపోయినారు. రాక్షసులందరూ గుంపు గుంపులుగా మన్నున గలిసిరి సమ్మూలమ్ముగా అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. వరాహముపై పోవు రావణుడు భయపడి బెదిరి జారిపడినాడు. వెర్రివాని వలె కేకలిడినాడు, వస్త్రహీనుడై పరుగిడినాడు. దుర్గంధ పంక కూపమందున దుర్గతి పాలై తూలిపడినాడు అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. తెల్లని మాలలు వలువలు దాల్చి తెల్లని గంధము మేన పూసుకొని నృత్య మృదంగ మంగళధ్వనులతో చంద్రకాంతులెగజమ్ము ఛత్రముతో తెల్లని కరిపై మంత్రివర్యులతో వెడలి విభీషణుడు దివ్యకాంతితో అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. విశ్వకర్మ నిర్మించిన లంకను రావణుండు పాలించెడు లంకను రామదూత ఒక వానరోత్తముడు రుద్రరూపుడై దహించినాడు. ప్రళయ భయానక సదృశమాయను సాగరమున లంక మునిగిపోయెను అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీగణము. ఇక చాలు మీరు సీతను దూరుట చల్లగ పలుకుడు ఇక మీదట ప్రాధేయపడుడు అభయమిమ్మని ఆపదల నుండి రక్షింపుమని లేకుండిన మిమ్మందరితోడ చంపక మానడు శ్రీ రఘువీరుడు అని పల్కే త్రిజట మంచి మాటల రాక్షస వనితల బ్రతుకు బాటల. నే కలగన్నది నిజమౌగాక సీతాదేవికి మంచి కాలమిక ఈ పద్మాక్షికి ఈ శుభాంగికి ఎడమ కన్నదే అదురుచుండెగా ఎడమ భుజము తొడ అదురుచుండెగా రాముడు రాగల శుభ సూచనగా అని పల్కే త్రిజట మంచి మాటల రాక్షస వనితల బ్రతుకు బాటల. సీతామాత మహాపతివ్రత భువిని బోలిన క్షమాదేవత మహావిష్ణువు శ్రీరాముడు సర్వలోకముల పూజనీయుడు. సీతారాముల స్వాగత గీతిక పలుకుచున్నదదే పక్షి గొంతుక అని పలుకు త్రిజట మాటలు వినుచూ రాక్షస వనితలు నిద్రదూగిరి. శ్రీ హనుమాను గురుదేవులు నా ఎద పలికిన సీతారామ కథ నే పలికిద సీతారామ కథ. మూడవ రోజు పారాయణం సంపూర్ణం. సీతక్షేమమును శుభవార్త విని రామునికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని ఆజానుబాహుడు. నలుగురు శ్రద్ధతో ఆలకించగా నలుగురు భక్తితో ఆలపించగా సీతారామ హనుమానులు సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా కవి కోకిల వాల్మీకి పలికిన రామాయణమును తేట తెలుగున శ్రీ గురుచరణ సేవా భాగ్యమున పలికెద సీతారామ కథ. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలుమో అనంతా నీవే అంతా శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి.